ఇలా. యా, పైకి కొంచెం. Yeah, play, come on. Yes, that's it. Yeah, come on. అలా కాదురా, ఇలా. ఎస్, అంతే. కొంచెం ఇలా ఇలా అను.
ఇంతేనా?
అంతే. యా, వచ్చేసింది. నీ ఫ్రెండ్ లలిత ఎక్కడా?
సాగర్, నేనొకటి అడుగుతా, నిజం చెప్తావా?
ఎప్పుడైనా అబద్ధం చెప్పానా?
టాపిక్ డైవర్ట్ చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు.
సరే అడుగు.
లలిత గురించి నీ ఒపీనియన్ ఏంటి? నీకేమైనా ఫీలింగ్స్ ఉంటే లలితతో చెప్పే, లేకుంటే నాతో చెప్పు, నేను మాట్లాడతాను. ఏంటి సాగర్, మీ క్లోజ్నెస్ని మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు. లలిత కూడా నువ్వంటే పీకల్లోతు ప్రేమలో ఉంది. నిజం సాగర్.